కొందరి మాటలు కోటలు దాటుతాయి కానీ చేతలు వాళ్ళింటి గడప కూడా దాటవు. కానీ సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సారు గట్ల లేడోల్లా. మాట అంటే మాటే, ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు. ఒక నిరుపేదల కండ్లల్లా సంతోషాన్ని చూసిండు. ఇంతకేం చేసిండంటారా?
కొంతమంది లీడర్లు జనాల గోసలు చూసి అప్పటి మందం అయ్యో అని బాధపడి ఆదుకుంటామని హామీ ఇచ్చి అటెంక ఫోటోలకు పోజులు ఇచ్చి తర్వాత చేతులు దులుపుకుంటారు. కానీ సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న అట్లా లేడు. లో 4 నెలల కిందట మడకశిర మండలం హెచ్ఆర్ హల్లి అనే ఊర్లుండే నరసింహప్ప అనే నిరుపేద కుటుంబం కిరాయి ఇంట్లో ఉండే తాకతు లేక 7 ఏండ్ల సంధి బాత్రూంలోనే బతికెళ్ళ తీస్తున్నారని వార్తల్లో చూసిండట. ఇక అన్న మనసులో కలుక్కు అన్నట్టు అయిపోయింది. అలా పరిస్థితి తెలుసుకొని సెప్టెంబర్లో వాళ్ళ ఇంటికి పోయి అలా ఆలత్ చూసి బాధపడ్డాడు. అప్పటికప్పుడు 20,000 ఇచ్చి ఇప్పటి మందం కిరాయి ఇంట్లో ఉండుర్రి, మీకు సొంత ఇల్లు కట్టించే జిమ్మదారి నాది అని అలాగ మాట ఇచ్చిండు. చెప్పినట్టే 24 గంటల లోపట్నే నరసింహప్ప కుటుంబానికి ఊర్లోనే ఉన్న సర్కారు జాగలకెళ్ళి 2 సెంట్ల జాగను మంజూరు చేయించిండు. అన్న సొంత పైసలతోటి ఇల్లు కట్టిస్తా అని ముగ్గు పోసిండు. ఇక 4 నెలలనే 6 లక్షల ఖర్చు పెట్టి ఒక హాలు, బెడ్రూము, కిచెన్ తోటి ఉన్న బందోబస్తు ఇల్లు కట్టించిండు. ఇక నిన్న మంచి రోజు చూసుకొని నరసింహప్ప కుటుంబంతో గృహప్రవేశం చేయించిండు. చూడూరి దేవుళ్ళ ఫోటోతోటట్టుగా ఎంఎస్ రాజన్న ఫోటో కూడా పెట్టుకున్నారు. దేవునోళ్ళు వచ్చి మాకు ఇంత మంచి ఇల్లు కట్టించి నిజంగానే మా ఎమ్మెల్యే రాజన్న మనసున్న మహారాజు అనిపించుకున్నాడు, మా ఇంటికి ఇలవేలిపోయిండని నరసింహప్ప కుటుంబం వాళ్ళు కళ్ళల్లో నీళ్లు తీసిర్రు.
సొంత డబ్బులతో ఇల్లు కట్టించేసి రిబ్బన్ కటింగ్ చేసి ఇక్కడ మా ఇంట్లోకి పోయేట్లు చేసినాడు. వాళ్ళు ఫోటో పెట్టుకొని వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకొని.
రాజకీయ నాయకులు అంటే ఎక్కువ మటుకు హామీలు ఇచ్చి అటెంక గజనీలు అవుతారు. కానీ ఇచ్చిన మాట కోసం 4 నెలలనే సొంత పైసలతోటి ఇల్లు కట్టించేంత పెద్ద మనసు ఉన్నోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న లెక్క అని ఊరోళ్ళు కూడా మస్తు కొనియాడుతున్నారట అన్నను.
ప్రజాప్రతినిధులు బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు న్యాయం జరుగుతుందనేటువంటి భరోసా కల్పించాలనే ఉద్దేశంతోనే ఆ కుటుంబానికి ఈరోజు ఇల్లు నిర్మించి ఇవ్వడం జరిగింది. నరసింహమూర్తి కుటుంబం చిన్న బాత్రూంలో 8 సంవత్సరాలు నివాసం ఉండడం ఇది నిజంగా దురదృష్టకరం. మనసును కలించి వేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.